And fan bases Bebakka, me Insta నుంచి ఫ్యాన్ బేసెస్ ఎక్కువ. ఒక వీడియో అప్లోడ్ అవ్వగానే ఫ్యాన్ బేసెస్ షేర్లు కూడా మొదలుపెట్టారు. ప్రెషర్ కుక్కర్ అనేది పక్కన పెట్టినా మీరు భాషా గారు మాట్లాడిన లైవ్ స్ట్రీమింగ్లో కొన్ని వీడియోస్ రికార్డ్ చేసుకుని కట్ చేసి మరి ఆ పంచుల గురించి మాట్లాడిన వీడియోస్ కూడా షేర్ చేశారు.
అవును.
అండ్ అసలు మీరిద్దరు భలే వెళ్ళారు పేరుగా, మిమ్మల్ని వేరే వాళ్ళకి జత చేయాలి, అసలు ఆర్జే భాషకి జత చేశారు కాబట్టి అసలు వీళ్ళిద్దరూ వెళ్తున్నారు ఇంకొంచెం బాగుంది, ఇప్పుడంతా కపుల్గా వెళ్ళాలి అని చెప్పారు కదా, భలే ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అనుకున్న మాకు అసలు ఈ ప్రెషర్ కుక్కర్ ఈ కిచెన్ లేకపోతే ఇంకొన్ని రోజులు ఉండేదేమో ఫన్.
అవును. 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 <laughs> అవును.
ఎందుకంటే ఆర్జే భాష ఆల్మోస్ట్ మీకు కొంచెం తెలుసు కాబట్టి వేరే వాళ్ళు ఆయన పని చేస్తే తీసుకోలేకపోవచ్చు.
అవును. అవును.
మీరు ఏ అసలు ఎలిమినేట్ చేసేటప్పుడు నామినేట్ చేసేటప్పుడే ముఖం మీద తిడుతున్నా కూడా మీరు తీసుకో. నెక్స్ట్ మీరు సోనియా అలా మాట్లాడాక కూడా మీరు వెళ్ళి మాట్లాడారు కదా కదా, అది చాలా అనిపించాలి అసలు.
అవును. అవును.
యాక్చువల్లీ అనిపిస్తుంది మనం మనల్ని అన్న వాళ్ళకు కొన్ని రోజులు దూరంగా ఉండి మనం నెక్స్ట్ వాళ్ళతో మాట్లాడాలి.
అవును.
మీరు విత్ ఇన్ షార్ట్ మినిట్స్ అని చెప్పేయచ్చు. ఆ అమ్మాయి అంత షార్ప్గా చూసినా మళ్ళీ చూపించారు.
అవును. అదంతా చూపించారా?
మీరు చెప్పడం మీరు చూస్తున్నారు.
చూపించారా? నా మొఖం మీరు అట్లా చూడకండి నా మొఖం మీద.
యాక్చువల్లీ మీరు ఎప్పుడు మాకు ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మిమ్మల్ని మేము ప్లాట్ఫామ్ సోషల్ మీడియాలో చూస్తే స్మైలీ ఫేస్, అక్కడ ఒక ఆలోచన కనిపించింది, చూస్తుంది కానీ అక్కడ ఎమోషన్ అవ్వట్లా, వైబ్రేట్ అవ్వట్లా, ఆ మాటలకి రియాక్షన్ లేదు.
అవును.
మళ్ళీ మీలో మీరే సమాధానం చెప్పుకుంటూ తిరిగి మళ్ళీ ఆవిడతో మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళకి చెప్తున్నారు. ఎప్పుడు అగ్రెషన్ లాస్ట్ వచ్చిన 3 days ముందు నిఖిల్తో ఎప్పుడైతే వార్ అయిందో అప్పటి నుంచి వేరే బేబక్కని చూసాము.
అవును. అవును. అప్పటి నుంచి నాలో ఫైరు. అవును.
అది మాత్రం.
నేను అదే అన్నా, సార్ ఇప్పుడిప్పుడే వాళ్ళు కూడా టీం అనుకుంటున్నట్టు అనుకుని ఉంటారు, ఇప్పుడిప్పుడే బేబక్లో ఫైర్ స్టార్ట్ అయింది, she playing the real game now we're sending her అని. చూద్దాం ఏం జరుగుతుంది ఏమో, మేబీ వైల్డ్ కార్డ్లో పిలుస్తారేమో. I'm waiting, I already expressed I need another opportunity.
okay. అవును, గలగలా గలగలా మాట్లాడుతూ ఉంటున్నారు కదా, లోపల కూడా అంతే కదా మాట్లాడడమే
చూద్దాం, let's see. లోపల సగం నన్ను కిచెన్కి పరిమితం చేశారు, అది వాస్తవమే. ఆ మాట్లాడినప్పుడు కూడా నాకు కవులు చెప్పా.
ఓకే.
కాకపోతే అదే చెప్తున్నా, మనం చెప్పిన ఎంటర్టైన్మెంట్ కానీ మనం చేసింది కానీ అక్కడ లోపల వేరే బాగున్నాయి అనుకో, ఆ రోజు ఆ కంటెంట్ వెళ్ళకపోవచ్చు, నేను చేసింది వెళ్ళకపోవచ్చు. సో బట్ 24/7 చూసిన వాళ్ళకి కనిపించి ఉంటాను నేను నా ఎంటర్టైన్మెంట్.
అందరూ అడిగే క్వశ్చనే కానీ నేను అడగాలి. పప్పులో కారం వేసారు అయిపోయింది, కర్రీలో
పప్పులో కాదు, నెక్స్ట్ డే కర్రీలో నిఖిల్ దగ్గరుండి కారం వేయించాడు.
అదే ఏంటి ఇప్పుడు వేపించింది ఆయన అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు, కానీ తిరిగి మళ్ళీ మనల్ని ఎలా
అవును, అదే అదే మరి అనేది, పప్పు మాడిపోయినా నా ప్రాబ్లమే, కుక్కర్ పని చేయకపోయినా నా ప్రాబ్లమే, కూరలో కారం ఎక్కువైనా అన్నిటికీ బేబక్కే, మిషన్ బేబక్క టార్గెట్ పంపించేయాలి ఈవిడ్ని, మనకన్నా పెద్దది ఈవిడ ఇక్కడ సెట్ కాదు, వాళ్ళు డిసైడ్ అయిపోయారు అంతే.
మీ తప్పే, కారం ఎక్కువ.
ఏదొచ్చినా ఈవిడ వయసుకి తప్పు చేయకూడదు, నా వయసు ఎక్కువ కదా అని తప్పులు చేయకూడదు, పప్పు మాడకూడదు, కుక్కర్ పని చేయకపోయినా నాకు తెలిసిపోవాలి, నాకు తెలిసిపోద్ది, నాకు తెలిసిపోద్ది అంతే, మహాజ్ఞానిని కదా నేను, నాకు తెలిసిపోద్ది, ఎందుకంటే నేను పెద్ద పెద్ద కదా వాళ్ళందరికన్నా. అది
ఓకే.
కిర్రాక్ సీత ఏడ్చింది చూసారా?
చూసా.
అసలు ఆ పిల్ల
నేను స్టేజ్ మీద ఉన్నప్పుడే చూసా. సీత ప్లీజ్ కంట్రోల్.
బయటకు మీరు వెళ్ళిపోయి అయిపోయిందా, మళ్ళీ వెక్కి వెక్కి ఏడుస్తూ ఏడుస్తూ చెప్తా ఉంది.
అవును అవును, పాపం. నేను అదే అన్నా, సార్ తను చాలా ఇన్నోసెంట్ చిన్నపిల్ల తను, మేము బాగా అటాచ్ అయ్యాము, సీత ప్లీజ్ ఆడవద్దు, బీ స్ట్రాంగ్, మంచిగా ఆడు, నువ్వు బాగా ఆడు. నాకు ఎందుకు వెళ్ళిపోతానని అనిపించి నేను మణికంఠ నన్ను నామినేషన్స్లో రూమ్లోకి పంపిస్తుంటే నాకు ఎక్కడో డౌట్ కొట్టింది. మామూలుగా అయితే మణికంఠ వెళ్ళిపోతాడు అనుకున్నా, కానీ తను ఒక సింపతి గెయిన్ చేస్తున్నాడు లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి. ఆ సింపతి హౌస్ లోపల కూడా వర్కౌట్ అవుతుందంటే ఖచ్చితంగా అది ఎయిర్ అయి ఉంటుంది.
అవును,
మనకి మనోడు సింపతి ఓట్లు పడి ఉంటాయని నేను లోపల గెస్ చేశాను. అందుకే నాకు ఎందుకో డౌట్ వస్తుంది, నేనే వెళ్తానేమోనని నేను నా సామాన్లు టకటకని సర్దేసుకోవడం. వాళ్ళందరికీ ఏమో మణికంఠ వెళ్తాడు అనుకున్నారు, కానీ నాకు అనిపించింది నేనే వెళ్తానని.
అనిపించేసింది మీకు.